హలో అందరికీ, ఇవాళ నేను మష్రూమ్ బిర్యానీ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కొద్దిగా సాల్ట్ వేస్తే ఆనియన్స్ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. దీన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకో స్టవ్ పైన గిన్నె పెట్టుకొని నెయ్యి వేసి హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇది మగ్గిన తర్వాత 2 చిన్న సైజ్ టమాటో వేసుకొని కలుపుకొని ఇంకో 5 నిమిషాలు ఉంచుకోవాలి. ఇది మగ్గిన తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా కారం, అలాగే ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు ఇలా ఉంచుకోవాలి. తర్వాత దీంట్లో ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి కదా, సగం 50% దీంట్లో వేసి 50కి పైగానే వేసుకొని తర్వాత దీంట్లో ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మష్రూమ్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకో గిన్నెలో వాటర్ తీసుకొని salt, whole garam masala, 1 table spoon oil వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేయాలి. తర్వాత ఈ కర్రీలో పెరుగు వేసుకొని ఇంకో 5 నిమిషాలు అలా మగ్గనివ్వాలి. ఈలోపు మనకు వాటర్ మరిగిపోతాయి. రైస్ యాడ్ చేసుకొని ఒక 80% వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇది 80% కుక్ అయిన తర్వాత ఈ కర్రీ పైన వేసేసుకుందాం రైస్. చూడండి ఉడికిపోయింది. నేను దీనిపైన వేసేస్తున్నాను. ఇలా వేసేసుకోవాలి. ఇలా అంతా సెట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. దీనిపైన మూత పెట్టి ఒక వెయిట్ ఉన్నది ఒకటి పెడితే 10 minutes లో ఫ్లేమ్, 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలు. 15 మినిట్స్లో మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చికెన్ బిర్యానీకి ఏమాత్రం మించిపోలేదు, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేశారు. దీన్ని రైతాతో కానీ తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.